మళ్ళీ చెప్పు.
Sai Keerthi.
Sai కీర్తి ఏం చదువుకుంటుంది?
ఫిఫ్త్.
ఫిఫ్త్. పెద్ద అయితే ఏమవుతుంది?
Bank manager.
Bank manager. Okay. Sai Keerthi ఇష్టమైన ఫుడ్ ఏంటి? Chicken, mutton?
Ladies finger.
ఆహా, ఇంగ్లీష్ మీడియం కదా నువ్వు, తెలుగులో చెప్పు. మన వాళ్ళంతా ప్రేక్షకులంతా కూడా తెలుగు మీడియం.
బెండకాయ.
బెండకాయ ఇష్టం. సెకండ్ ఏమి ఇష్టం?
దొండకాయ.
సెకండ్ దొండకాయ ఇష్టం. తర్వాత
టమాటా చారు.
టమాటా. చికెన్ మటన్ తినవా?
ఎక్కువ తిన్న.
ఓకే. నీకు ఫేవరెట్ గేమ్స్ ఏంటి?
ఖో.
ఖోఖో. ఓకే. సినిమాలు చూస్తావా? చూడవా? ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్?
కొంచెం.
కొంచెం కొంచెం. Favourite heroine?
Keerthy Suresh.
Keerthy Suresh. Okay. మరి ఈ మధ్య ఏదో సినిమా వచ్చింది చూసావా?
ఏం
మరి సు కీర్తి సురేష్ సినిమా వస్తే ఫ్యాన్స్ అన్నప్పుడు చూడాలి కదా. ఓకే.
మా డాడీ
క్లాస్ ఫస్ట్ ఎవరు మీ క్లాస్ ఫస్ట్?
సనం.
ఓకే. నీ ఫేవరెట్ టీచర్ చెప్పు.
Favourite teacher Asharekha teacher. Asharekha teacher.
ఆశారేఖ ఎందుకు కొట్టదా?
కొట్టింది కానీ మంచిగా చెప్పింది టీచర్.
మంచిగా చెప్తుంది అందుకోసమా? నీ బెస్ట్ ఫ్రెండ్స్ పేరు ఒక రెండు పేర్లు చెప్పు.
అమ్ములు.
భక్త
ఎందుకు ఇద్దరు?
అక్షయ్ తేజ్.
మహాశయులారా, భోజనం చేసిన
ఎందుకు ఆమె కొనుక్కున్నప్పుడు నీకు సగం పెట్టిద్దా?
కాదు, మంచిగా ఉంటుంది.
ప్లేట్లన్నింటినీ ట్రాక్టరు ట్రక్లోనే వేయండి.
మంచిగా ఉంటుందా? అవునా? ఇంకొక ఆమె ఎవరు?
సహకరించగలరు కమిటీ వారికి.
శ్రావణి.
మీరు ముగ్గురు బ్యాచా?
దయచేసి భక్తులందరూ
అవునా? ఇది కొనుక్కున్నప్పుడు
మా ఊరి ఫ్రెండ్
భక్తి శ్రద్ధలతో అన్నప్రసాద వితరణం పొందిన వారందరికీ
అందరు వాళ్ళ దగ్గర పాకెట్ మనీ ఉంటే అందరు కలిసి కొనుక్కొని తింటారా? అగా మీ ఫ్రెండ్ అంటుంది. ఓకే. ఇంకా చెప్తావా నాన్నతోని?
ఆ దుర్గాదేవి
ఓకే. నీ పేర్రా?
అక్షయ్ తేజ్ నా పేరు.
అక్షయ్ తేజ. రెండు పేర్లు పెట్టుకున్నావు నువ్వు.
ఆశీస్సులు అందరికీ దండిగా
ఒకటే పేరు.
అక్షయ తేజ రెండు
మెండుగా
నా పేరు
పేర్లు.
అందాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో
కూడా సాయి తేజ్.
ఓకే.
ఆనందంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం.
అక్షయ్ తేజ ఏం చదువుతుంది?
Eighth class.
Eighth class. నీ ఈ గేమ్స్ వచ్చా? ఏమేమి గేమ్స్ వచ్చా?
Kho kho, running.
Kho kho, running. ఓకేనా? పార్టిసిపేట్ చేస్తావా? ఏమైనా ప్రైజులు కూడా వస్తాయా? పక్క రండి, అందరు నిల్చోండి, గర్ల్ చైల్డ్.
Prizes కూడా వస్తాయి.
ప్రైజెస్ కూడా వస్తాయా? ఓకే. సినిమాలు చూస్తావా?
చూస్తా.
ఎవరు హీరో? ఎవరు నీ favourite hero?
Allu Arjun.
Allu Arjun. Heroine?
Sreeleela. Sreeleela.
Sreeleela. Okay. చాలా కాలం అవుతుందంటుగా శ్రీలీల సినిమాలు రాక, అవునా నాన్న?
అవును.
ఓకే. ఎందుకు శ్రీలీల ఫ్యాన్స్ బాగా డ్యాన్స్ వేస్తుందా? అవునా? ఓకే. సరే. ఓకే. సినిమాలు అట్లా చేద్దాం. గేమ్స్ ఓకే అయిపోయింది. నీ ఫేవరెట్ ఫుడ్ చెప్పు నాన్న.
Chicken, fish.
Chicken అయితే ఎన్ని పీసులు తినేస్తావు? ఎన్ని ముక్కలు?
ఎన్నైనా తింటా.
ఎన్నైనంటే కింటా తీసుకొచ్చి పెడితే తింటావా? రెండు, మూడు, ఐదు అట్లా ఉంటాయి కదా.
ఒక టెన్ తింటా.
ఒకటి ఎట్ట సరిపోతుందిరా?
టెన్.
టెన్ తింటావా? ఒక టెన్ తింటావా? ఓకే. ఇంకా నీ ఫేవరెట్ కర్రీస్ కర్రీస్ చెప్పు.
ఆలు.
ఆలు. ఫస్ట్ కర్రీ చికెను, తర్వాత సెకండ్ ఆలు. తలకాయ మాసం, ఏట మాసం, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ
తిన్ను. మా చికెన్ బిర్యానీ తింటా, మటన్ తిన్ను.
తింటావా? రోజు పెట్టినా తింటావా చికెన్ బిర్యానీ? ఓకే. రోజు తింటే కడుపులో మంట వస్తుంది, మసాలాలు బాగా వేస్తారు.
వచ్చిందా సార్?
ఓకేనా? ఇంకేమైనా చెప్తావా నాన్న నాతోని?
జై దుర్గా.
భవాని ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో.
నీ పేరేంద్ర?
శ్రావణి.
ఓ, నీతో ఇందాకలా మాట్లాడాను కదా. శ్రావణి ఏం చదువుతుంది?
Sixth.
Sixth class. పెద్ద అయితే ఏమవుతుంది శ్రావణి?
డాక్టర్.
డాక్టర్. చాలా కష్టపడాలి కదా. డాక్టర్ సీట్ రాకపోతే ఏం చేస్తావు మరి? ఏం ఇంకేం చేస్తావు?
టీచర్.
టీచర్ అవుతావు. ఓకే, సరే, అట్లుంచు. కెరియర్ది చాలా రోజులు టైం ఉంది కదా, చిన్న అమ్మాయి కాబట్టి. నాన్న చెప్పు, నీకు ఫేవరెట్ ఫుడ్ ఏంట్రా?
చికెన్.
చికెన్. ఎన్ని పీసులు తినలేస్తావు? ఎన్ని ముక్కలు తినలేస్తావు అని ఇంటి ఇట్లా ఉంటుంది కదా పీస్ తినేటప్పుడు ఒక్కొక్క పీస్ ఉంటుంది కదా, ఎన్ని తినలేస్తావు నీకు ఐడియా లేదా? ఒకటి, రెండు, మూడు, ఐదు, పది,
ఎంత పెడితే అంత. ఎంత పెడితే అంత.
ఐడియా రావట్లేదా? సరే, ఓకే. నీకు బాగా ఇష్టమైన ఫుడ్ చెప్పు.
చెప్పు.
నా వైపు చూడు నాన్న, నీకు ఇష్టమైన ఫుడ్?
ఆలు
ఆలు. ఆలు ఫ్రైనా, ఆలు కర్రీనా, ఆలు ఆలుగడ్డ పులుసా?
ఫ్రై.
ఫ్రై. ఓకే. ఇంకా ఏమి ఇష్టం నాన్న? ఓకే, మీ ఫేవరెట్ టీచర్ చెప్పు.
నందిని. కుసుమా టీచర్.
కుసుమా టీచర్ బాగా కొట్టిద్దా? హోంవర్క్ చేయకపోయినా కొట్టదా?
కొత్తి.
హోంవర్క్ చేయకపోతే కొట్టిద్దా? మరి ఎందుకు కుసుమా టీచర్ ఇష్టం?
మంచిగా చూసి
మంచిగా
చదివిస్తే చూసి
చదివిపిస్తుంది. ఓకే, మీకు బాగా I hate this teacher, బా టీచర్ వస్తున్నారా తలగా నొప్పి అనే టీచర్ ఎవరున్నారు స్కూల్లో? లేదా? బా ఈ టీచర్ వస్తే తలగా నొప్పిరా క్లాసు, లేరా? ఉంటారు కదా, ఒకళ్ళైనా ఉండాలి కదా. ఓకేనా? ఇంకా నెక్స్ట్ ఇంకేం ఇంకేం చెప్తాను అతని? ఇంకేం చెప్పా? నీ పేరు చెప్పినానా?
నందిని.
నందిని ఏం చదువుతుంది?
సిక్స్త్.
సిక్స్త్ క్లాస్ చదువుతున్నా నందిని. పెద్ద అయితే ఏమవుతుంది?
డాక్టర్.
డాక్టర్ అంటే చాలా కష్టపడాలి కదా. డాక్టర్ సీట్ రాకపోతే ఏం ఏం చదువుతావు?
నేనా టీచర్ అవుతా.
టీచర్ అవుతావు. ఓకే. గేమ్స్ వచ్చా నీకు? ఏ ఏం గేమ్స్ వచ్చు?
ఖోఖో.
ఓకే, మీ బజార్ వాళ్ళందరూ ఖోఖో ఆడతారా? ఓకే, అది కాబట్టి అది వచ్చు. ఇంకా నానా
ఇంకా అంతే.
గేమ్స్. ఓకే, నీ favourite teacher?
My favourite teacher Murthy sir.
సరే, బాగా హోంవర్క్ చెప్పినా కొట్టరా సారు? ఎందుకని?
సార్ ఏదైనా రాపోయినా చెప్తాడు సార్.
ఓకే, ఇరిటేట్గా అబ్బా ఈసారి వస్తున్నారు రా తలకాయ నొప్పి అనే టీచర్ ఎవరు?
ఎవ్వరు లేరు స్కూల్లో.
నీ బెస్ట్ ఫ్రెండ్స్ చెప్పు.
మోక్షిత.
మోక్షిత ఉందా ఇక్కడ ఈ టీంలో? మీ టీంలో ఇక లేదు ఇక్కడ. ఓకే, ఏంటి మోక్షిత స్కూల్ క్లా స్కూల్ ఫ్రెండా? ఏంటి నీకు ఆమె ఏమైనా నీ ఫేవరెట్ ఫుడ్ లేకపోతే ఆమె కొనుక్కున్నప్పుడు నీకు కొనిచ్చింది అందుకోసం బెస్ట్ ఫ్రెండా?
కాదు,
మరి ఎందుకని బెస్ట్ ఫ్రెండ్ చెప్పాలి?
అమ్మాయి నాకు అంత బెస్ట్ ఫ్రెండ్.
మరి కొడితే కొట్టుకుంటారనుకో, మీ ఇద్దరు కొట్టుకుంటారా? నువ్వను మోక్షిత గొడవ పెట్టుకుంటారా ఎప్పుడైనా? ఒకసారి కూడా గొడవ పెట్టుకోరా? నిజంగానా? నమ్మొచ్చా? ఇంకా ఇంకేం చెప్తావు నాన్న నాతోని?
ఏం చెప్తాను,
పెద్ద అయితే ఏమవుతావు చెప్పావు కదా. మ్మ్. నీ ఫేవరెట్ కర్రీస్ చెప్పు.
My favourite curry aloo aloo fry.
ఆలు. చికెన్ మటన్ తినవా?
తిన్నా.
మరి ఫస్ట్ అది ఇష్టమా, చి- ఆలు ఇష్టమా?
ఆల్వేస్.
చికెన్ మటన్ ఏం తింటావు?
చికెన్ తింటా.
చికెన్ తింటావు.
బట్టలు
పడనే నాన్న, అది పడుతూనే ఉంటుంది.
బట్టలు.
Okay, God bless you my children. బాగా చదువుకొని ప్రయోజకులు అవ్వాలి నాన్న, ఓకేనా?